హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. So today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాం. అంటే వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ కూడా, వాళ్ళు ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అలాగే వాళ్ళ నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకుంటారు మీ విషయంలో అనేది, వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు, వాళ్ళ డీప్ ఫీలింగ్స్ కూడా, చివరిలో రీయూనియన్ అండ్ కాంటాక్ట్ కూడా చూద్దాము. సో ఇప్పుడైతే మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. Universe give me accurate reading, give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Universe give me accurate reading. మీరు మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Give me accurate reading. థింకింగ్లో ఉన్నారండి వీళ్ళు, ఆలోచనలో ఉన్నారు. మీ విషయంలో వాళ్ళు మిమ్మల్ని వదిలేయాలని కానీ, లేకపోతే రాకూడదని కానీ ఆలోచన ఏమీ లేదు. వాళ్ళు మీ సైడ్ ఆలోచిస్తున్నారు, మీ సైడ్ రావాలని కానీ మీ వైపు థింక్ చేస్తున్నారు. మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. మేబీ వాళ్ళు థర్డ్ పార్టీ మధ్య, మీ మధ్య, ఫ్యామిలీ లేదా మీ మధ్య, అటు మీ వైపు ఉండలేక, అటు ఫ్యామిలీ వైపు ఉండలేక, అటు థర్డ్ పార్టీ వైపు ఉండలేక, ఇటు మీ వైపు ఉండలేక, అటు సిచ్యువేషన్ ఇటు మీరు, దేనిని మధ్యైనా రెండు విషయాల మధ్య వీళ్ళు తెగ ఆలోచిస్తున్నారు. మీరా సిచ్యువేషనా, మీరా సిచ్యువేషనా, నమ్మాలా వద్దా, రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలా లేదా అనే ఆలోచనలో ఉన్నారు. కానీ కంప్లీట్గా వదిలేసే ఉద్దేశం లేదు, ఆలోచనలో ఉన్నారు. అండ్ ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. కమిట్మెంట్ విషయంలో మీ సైడ్ నిలబడాలా, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడానికి ఒప్పుకోవాలా లేదా అనేసి కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళైతే ఇలా ఆలోచిస్తున్నారు. మీరు మీతో కమిట్మెంట్ ఉందామా, మళ్ళీ మిమ్మల్ని ఒప్పుకుందామా, మ్యారేజ్ చేసుకుందామా అనే ఆలోచన మీ సైడ్ ఉంది. కానీ వాళ్ళకి ఏదో అడ్డుపడుతుందన్నమాట. సో అందుకే కన్ఫ్యూజన్ మైండ్లో ఆలోచిస్తున్నారు. కానీ ఇంట్రెస్ట్ ఉన్న సిచ్యువేషన్ని ఫేస్ చేయలేము అని ఆలోచిస్తున్నారు. అలాగే కొంతమంది లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు, వేరే వేరే ప్లేసుల్లో ఉండొచ్చు. ఒకరు మీరు కానీ వాళ్ళు కానీ, ఒకరు ఒక స్టేట్లో కానీ కంట్రీలో కానీ ఒక పర్సన్ అట్లా ఉండొచ్చు. కొంతమందికి, అందరికీ కాదు. వీళ్ళు ఆలోచిస్తున్నారు, అంటే మీ సైడ్ నిలబడాలని ఉంది కానీ ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తున్నారు అనమాట. అంటే కంప్లీట్గా నిలబడటానికి సిచ్యువేషన్స్ అడ్డుపడుతున్నాయి. అది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా, అలాగే మీరు మ్యారీడ్ వాళ్ళైనా కూడా ఈ పర్సన్ మళ్ళా మ్యారీడ్ వాళ్ళైనా మీ వైపు స్ట్రాంగ్గా నిలబడాలి అండ్ సొసైటీ వీటన్నిటి గురించి మీతో నిలబడాలని ఉన్నా కానీ స్టిల్ ఈ పర్సన్ ఏదో సిచ్యువేషన్ ఆపుతుంది కదా, ఆ రెండింటి మధ్య ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీరు లవర్స్ అయినా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా కూడా.
ప్రస్తుతానికి ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. బట్ బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. కామ్‌గా అయితే ఈ పర్సన్ ఉన్నారు. చాలా కామ్‌గా. వీళ్ళకి మీ మీద ప్రేమ ఉంది. ఇప్పటికీ మిమ్మల్ని కంప్లీట్‌గా వదిలేసే ఉద్దేశం లేదు. మీ విషయంలో ఆలోచన ఉంది, ప్రేమ ఉంది. బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ప్రస్తుతానికి ఎమోషన్స్‌ని బ్యాలెన్స్‌గా పెట్టుకున్నారు. మళ్ళీ కనెక్ట్ అయ్యే ఉద్దేశం ఉందండి. ఇక్కడ మీ చూస్తున్న వాళ్ళలో మీ పర్సన్‌కి మిమ్మల్ని కంప్లీట్‌గా వదిలేసే ఉద్దేశం అయితే లేదు. వాళ్ళకి మీతో ఉండాలనే ఉద్దేశమే ఉంది. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఈ పర్సన్ ఇంకా మీతో విడిపోకుండా కలిసి ఉందామా అని ఆలోచిస్తున్నారు. ఎవరైనా వైఫ్ అండ్ హస్బెండ్ డైవర్స్ అడిగినా, లేదా విడిపోదామన్నా, లేదా గొడవలై దూరం దూరంగా ఉంటున్నా కూడా, లేదా మనస్పర్ధలు ఉన్నా కూడా, ఈ పర్సన్ స్టిల్ ఇంకా మీతో ఉంటే ఎలా ఉంటుంది, మీతో బ్యాలెన్స్ చేయగలమా లేదా అని ఓ పక్క ఆలోచిస్తూనే ఉన్నారు. అంటే కంప్లీట్‌గా ఎక్కడో కానీ మిమ్మల్ని వదులుకోకూడదు అని ఉంది. అంటే మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళకి కూడా ఈ పర్సన్‌కి కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది. ఇక్కడ చెప్పాలి అంటే మీ పర్సన్‌కి మీ సైడ్ నిలబడాలని ఉంది. నిలబడాలని ఉన్నా ఇక్కడ కొంతమందికి మీ పర్సన్‌కి నమ్మక ద్రోహం ఎదురైంది. మీ పర్సన్ మీకైనా నమ్మక ద్రోహం చేసి ఉండాలి, లేదా మీరైనా మీ పర్సన్‌కి నమ్మక ద్రోహం చేసి ఉండాలి. అంటే నమ్మక ద్రోహం అంటే ఎవరో ఒకరి ద్వారా గట్టిగా పెయిన్ వెళ్ళింది అవతల మనిషికి. అంటే మీరు ఏదన్నా మిస్టేక్ చేస్తే మీ వల్ల వాళ్ళకి ట్రస్ట్ అనేది, నమ్మకం అనేది పోయి ఉండాలి. ఒకరి మీద ఒకరికి, ఎవరో ఒకరి మీద ఒకరికి మాత్రం నమ్మకం అనేది పోయింది. ఆ నమ్మకం వల్ల ఈ పర్సన్ ఏంటంటే చాలా పెయిన్ చూసారనమాట. వీళ్ళ వల్ల వీళ్ళు వీళ్ళు మీకైనా పెయిన్ ఇచ్చి ఉండాలి, లేదా వాళ్ళకి మీరైనా పెయిన్ ఇచ్చి ఉండాలి, బాధ ఇచ్చి ఉండాలి. సో ఇక్కడ మీ రిలేషన్‌లో మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల గొడవలు జరిగినట్టుగా కనిపిస్తున్నాయి. మీరు మీరు ఊహించుకొని కానీ, లేదా మీరు ఇతరుల వల్ల కానీ, సిచ్యువేషన్స్ వల్ల కానీ మీకు మీ పర్సన్‌కి మధ్య గొడవలు జరిగిన సిచ్యువేషన్స్ కానీ, గొడవలు, మిస్అండర్స్టాండింగు, మీ ఇద్దరి మధ్య దూరం ఏర్పడినట్టుగా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ ఒక అభిప్రాయాలు ఒకరు వేరు, ఒకరిని ఒకరు అర్థం చేసుకోలేకపోవడం, ఒకరి అభిప్రాయాలు ఒకరు వేరు అనమాట. మీరు రైట్ అంటే వాళ్ళు లెఫ్ట్ అంటారు, మీరు ఇటు అంటే వాళ్ళు అటు అంటారు. అంటే ఒకరి అభిప్రాయాలు ఒకరికి రాంగ్ ఇంటెన్షన్లో ఉన్నాయన్నమాట. ఒకరిని ఒకరు సరిగా అర్థం చేసుకోలేకపోతున్నారు. అనుమానించటమో, అవమానించటమో, లేదా అర్థం చేసుకోలేకపోవడమో, అనుమానాలు లాంటివి కూడా ఉండుండొచ్చు. క్లియర్గా కనిపిస్తుంది అనుమానాలు కానీ ఇక్కడ అనుమానాలకి సంబంధించి కూడా ఉండొచ్చు. ఈ పర్సన్‌కి మీతో మళ్ళీ కనెక్ట్ అవ్వాలని ఉంది, కానీ వీళ్ళకి చాలా పెయిన్ చూశారు కదా, మళ్ళీ మీ రిలేషన్‌లోకి రావాలి అంటే సేమ్ పెయిన్ మళ్ళీ రిపీట్ అవుతుందేమోనన్న భయం ఉండొచ్చండి. ఇక్కడ కొంతమంది మ్యారేజ్ వాళ్ళు కూడా మీ దగ్గరికి రావాలని చూస్తున్నా స్టిల్ వాళ్ళకి ఇష్టమున్న దూరంగా ఉంటున్నారు. మీ దగ్గరికి స్టెప్ తీసుకోవాలనున్న స్టిల్ వాళ్ళు ఏంటంటే కొంతమంది మీ పర్సన్స్‌లో కెరీర్ మీద అటు ఫోకస్ పెట్టుకోవాలనుకుంటున్నారు. కొంతమందికి ప్లేసులు, వేరే ప్లేసులు, వేరే వైపు వెళ్ళాలన్న ఆలోచనలు కూడా ఉండొచ్చు. అదర్ కంట్రీ కానీ, అదర్ స్టేట్ కానీ వాటి వల్ల కూడా గొడవలు జరగొచ్చు కొంతమందికి. కొంతమంది ఏంటంటే మీ పర్సన్స్ మీ విషయంలో ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీ సైడ్ ఉండాలా? లేకపోతే పక్కకి తప్పుకోవాలా? కాకపోతే మీ సైడ్ ఉండాలని వాళ్ళకి అనిపిస్తుంది. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళైనా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా, ఇంట్లో రిలేషన్ తెలిసి గొడవలు జరిగినా కూడా ఇక్కడ మీ వల్ల మీ పర్సన్ బాధపడితే, ఈ పర్సన్ మళ్ళీ నమ్మాలి అంటే చాలా ఆలోచిస్తున్నారనమాట. ఇప్పటికీ మిమ్మల్ని కంప్లీట్‌గా వదలలేదు. కానీ మళ్ళా రిలేషన్‌లోకి రావాలంటే మాత్రం బ్యాక్ స్టెప్ అయితే వేస్తున్నారండి. చాలా బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. రిలేషన్‌ని బ్యాలెన్స్ చేయాలనుకుంటున్న మీ పర్సన్‌ని ఏదో సంథింగ్ ఆపుతుంది. అది అనుమానాలు, అపార్థాలు, గొడవలు, నమ్మకం లేకపోవడం లాంటివి ఆపుతున్నాయి మీ పర్సన్ని. స్టిల్ కనెక్ట్ అవ్వాలని ఉంది. సో, కావాలి వీళ్ళకి మనసులో మీతో కనెక్ట్ అయ్యే ఉద్దేశం ఉంది కాబట్టి వీళ్ళని చిన్నగా మార్చుకోవడానికైతే ట్రై చేయండి. నా అడ్వైజ్ ఇది. ఎందుకంటే ఈ పర్సన్ చాలా అనుమానాల మధ్య, అయోమయాల మధ్య ఉన్నారు. సో, ఈ పర్సన్‌కి మిమ్మల్ని వదులుకోవాలని లేదు, మేనేజ్ చేసుకోవాలనే ఉంది. స్టిల్ ఈ పర్సన్‌కి అట్రాక్షన్ ఉంది. కానీ ఈ పర్సన్‌కి భయాలు, ఆందోళనలు ఇలాంటివి ఉన్నాయన్నమాట. ఈ పర్సన్‌కి క్లారిటీ కావాలి. మీరంటే ఇష్టం కూడా ఉంది. సో, మనం కాంటాక్ట్ అనేది లాస్ట్‌లో చూద్దాము. ఎమోషన్స్‌ని కూడా హైడ్ చేస్తున్నారు. కొంతమందిలో మీ పర్సన్‌కి కెరీర్ గురించి అయినా ఉన్నాయండి. కెరీర్ మీద ఫోకస్ పెట్టడాలు, వాళ్ళు కెరీర్ గురించి మిమ్మల్ని కాదనుకోవటాలు లాంటివి జరగవచ్చు. కొంతమందికి అన్‌మ్యారీడ్ వాళ్ళైతే వాళ్ళ పేరెంట్స్ చేసిన సంబంధాలు చేసుకుంటానంటావు. మళ్ళీ నేను వేరే మ్యారేజ్ చేసుకున్నా నీతో కూడా బాగుంటాను అని అని అలా చెప్పడం. అంటే మీ వైపు పూర్తిగా నిలబడకుండా అలా చెప్పటం మాట. నీతో కూడా ఉంటాను, నేనైతే వదలను చెప్పడం. కానీ కమిట్మెంట్ క్లియర్‌గా ఇవ్వకపోవడం లాంటివి జరగొచ్చు. అండ్ మ్యారీడ్ వాళ్ళకి కూడా ఏంటంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్‌లో ఉంటే మీ పర్సన్ మిమ్మల్ని వదలకుండా ఆ థర్డ్ పార్టీని రిమూవ్ చేయకుండా మిమ్మల్ని బాధ పెడతా ఉండడం లాంటివి కూడా జరగొచ్చు. అంటే మీతో ఉంటారు కానీ థర్డ్ పార్టీని రిమూవ్ చేయరు. అలా బాధ పెడుతూ ఉంటారనమాట. ఎందుకంటే ఈ పర్సన్‌కి అటువైపు, ఇటువైపు రెండు వైపులా కాళ్ళు, రెండు పడవల మీద కాలు పెట్టి ఉండడం అలవాటైపోయింది. ఈ పర్సన్‌కి మిమ్మల్ని కూడా వదులుకోవాలని లేదు. సిచ్యువేషన్ ఎలా ఉన్నా ఈ పర్సన్‌కి మీతో ఉండాలి, ఒక ఇష్టం ఉంది మీ మీద, బ్యాలెన్స్ చేసుకోవాలని ఉంది, మీతో ఒక కంఫర్ట్ ఉంది. మీ మీ మిమ్మల్ని కూడా వీళ్ళు వదులుకోలేని సిచ్యువేషన్‌లో ఉన్నారనమాట. ఓవరాల్‌గా ఈ పర్సన్‌కి కొన్ని భయాలు, ఆందోళనలు, ఆలోచనలు ఆపుతున్నాయి. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని కంప్లీట్‌గా అయితే వదిలే ఉద్దేశాల్లో లేరు. ఈ పర్సన్‌కి మళ్ళీ కనెక్ట్ అవ్వాలి అని అయితే కనిపిస్తున్నాయి. టెన్ ఆఫ్ స్వార్డ్‌కి క్లారిఫై. సో, ఈ పర్సన్‌కి చాలా పెయిన్ ఉందండి. కొంత గ్యాప్ తీసుకొనైనా మళ్ళీ కనెక్ట్ అయ్యే ఉద్దేశం అయితే ఉంది. టోటల్‌గా చెప్పాలంటే ఈ పర్సన్‌ని కొన్ని అయితే ఆపుతున్నాయి. ఈ పర్సన్ పూర్తిగా మీ వైపు స్టాండ్ తీసుకోలేక, పూర్తిగా మీ వైపు నిలబడలేక ఈ పర్సన్ బ్యాక్ స్టెప్ వేశారు. అంటే మేము మీకోసం నిలబడలేక కంప్లీట్‌గా మీ వైపు నిలబడట్లేదు. సగం నిలబడుతున్నారు, సగం వెళ్ళిపోతున్నారు. లేదా కంప్లీట్‌గా నిలబడకుండా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ సిచ్యువేషన్ వల్ల వాళ్ళు బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. సిచ్యువేషన్ కానీ, మీరు ఒకవేళ తప్పు చేస్తే మళ్ళీ మిమ్మల్ని నమ్మాలంటే భయం కానీ, లేదా వాళ్ళకి ఏదన్నా మీరేం చేయలేదు వాళ్ళదే తప్పు అంటే వాళ్ళు సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు వాళ్ళు నిలబడలేకపోతున్నారు. ఆ సిచ్యువేషన్స్కి వాళ్ళు భయపడుతున్నారు. టోటలీ చెప్పాలి అంటే ఎంత పెయిన్ ఉన్నప్పటికీ ఈ పర్సన్ అయితే మిమ్మల్ని కంప్లీట్లీ వదులుకోలేకపోతున్నారు. వదులుకోలేకపోవడం వల్ల ఈ పర్సన్ ఏదో ఒక టైంలో ఈ పర్సన్ మీతో మళ్ళీ కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ పర్సన్ ఇంకా మిమ్మల్ని కంప్లీట్గా వదిలేయలేదండి. వీలైనంత వరకు మీరు కన్విన్స్ చేసుకోవడానికైతే ట్రై చేయండి. ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని కంప్లీట్లీ వదిలేయలేదు, కంప్లీట్లీ వదిలేయలేకపోతున్నారు. ఈ పర్సన్కి ఇంకా మీరంటే ఇష్టం ఉంది. సో మిమ్మల్ని వదిలేయలేకపోతున్నారు. మీతో ఇంకా ఈ రిలేషన్ని కంటిన్యూ చేసే ఉద్దేశం ఉంది. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ వల్ల ఈ పర్సన్ ఆగిపోతున్నారనమాట. సో ఈ పర్సన్లో కొంచెం మార్పు తీసుకొస్తే ఈ పర్సన్ నార్మల్ అవుతారు. సో ఈ పర్సన్ కొంచెం నిదానంగా మారే టైపు, తొందరగా కాకుండా అయినా నిదానంగా అయినా మిమ్మల్ని అయితే ఏదో ఒక విధంగా మళ్ళీ మీ దగ్గరికి రావడం, మాట్లాడటం లాంటివి ఈ పర్సన్ చేస్తారు. ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. మీరంటే కూడా ఈ పర్సన్కి ఇష్టం ఉంది. ఓకే, మనం లాస్ట్లో చూద్దాం ఈ పర్సన్ యాక్షన్స్, మీ మ్యూచువల్ యాక్షన్స్ ఎలా ఉన్నాయని. అంటే మీ ఎనర్జీ చెక్ చేద్దాం. వాళ్ళు ఎటు వదులుకోలేకపోతున్నారండి, అటు సైలెంట్గా ఉన్నారు, ఇటు వదులుకోలేకపోతున్నారు. కానీ వాళ్ళ నుంచి స్టెప్ వస్తుంది, ఎందుకంటే వాళ్ళు కంప్లీట్లీ వదులుకోలేకపోతున్నారు కదా. సో మీ energies, universe give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీరు ఏదో ఒకటి డిసైడ్ అవ్వాలనుకుంటున్నారండి. మీకు ఈ పర్సన్తో ఉండాలని ఉంది. ఇక్కడ మీ సైడ్ కొంతమంది మీ సైడ్ తప్పుండుండాలి. ఇక్కడ మీ సైడ్ కొంతమంది మీరేదన్నా మీ పర్సన్ని నమ్మక ద్రోహాలు లాంటివి చేయడం కానీ, వాళ్ళ నమ్మకాన్ని పోగొట్టడం కానీ ఇలాంటివి చేసి ఉండొచ్చు. ఇక్కడ మీలో కొంతమందికి ఆ ఎనర్జీ ఉంది. అంటే మీరే తెలియకో తెలుసో మిస్టేక్ చేసి ఆ పర్సన్ మీ వల్ల బాధపడి ఉండొచ్చు. అదర్వైజ్ కొంతమంది అంటే మీరు ఇక్కడ సొసైటీ గురించో లేకపోతే సంథింగ్ దేని గురించైనా మీరు ఇక్కడ చేసి ఉండొచ్చు. కొంతమందికి మీలో ఇది ఉండొచ్చు. మీరు ఎంత మీకు కూడా ఈగో ఉన్నా, యాటిట్యూడ్ ఉన్నా చాలా వరకు మీరేంటంటే ఈ రిలేషన్ని మీరు బ్యాలెన్స్ చేసుకోవాలని అనుకుంటున్నారు. ఈ రిలేషన్లో సంథింగ్ ఏదో డిసైడ్ అవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ టోటల్ ఈ కార్డ్స్లో కూడా ఏదో డిసైడ్ అవ్వాలని అయితే కనిపిస్తుంది. కంప్లీట్ ఇక్కడ మీరే తప్పు చేశారని కాదు, కొంతమందికి మీ సైడ్ తప్పు ఉండొచ్చు, కొంతమందికి మీ పర్సన్ సైడ్ కూడా తప్పు ఉండొచ్చండి. ఈ రిలేషన్లో ఒకటి చెప్పాలి అంటే ఈ రిలేషన్లో మీరు చాలా బాధలు పడి ఉండాలి. కొంతమందికి ఈ రిలేషన్లో చాలా బాధలు పడి, ఈ రిలేషన్ వల్ల చాలా ఇబ్బంది పడి, ఇంకా ఈ రిలేషను నాకొద్దు ఇంక ఈ రిలేషన్‌లో నేను బాధపడలేను అని మీరైనా నార్మల్‌గా ఉండటానికి, బ్యాలెన్సింగ్‌గా ఉండటానికి, మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీరు తప్పు చేస్తే, ఒకవేళ మీ నుంచి ఏదైనా తప్పుంటే గనక మీలో మళ్ళా మీకు ఈ రిలేషన్ కావాలి. మీ తప్పు మీరు తెలుసుకొని మళ్ళీ రిలేషన్ని కావాలనుకుంటున్నారు మీరు తప్పు చేస్తే. అంటే మీ పర్సన్ తప్పు చేస్తే, ఇలాంటి పర్సన్ నాకొద్దు అని తప్పించుకోవడానికి ట్రై చేస్తున్నారు. కానీ ఇష్టం ఉంది మీకు. ఇష్టం ఉండడం వల్ల మీ పర్సన్ తప్పు చేస్తే గనక మీరేంటంటే మీ పర్సన్ వల్ల మీరు పదే పదే బాధపడి ఈ రిలేషన్ నుంచి మీరు వెళ్ళిపోయి ఈ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. ఉంటే ఈ రిలేషన్‌లో నార్మల్‌గా ఉండాలి. లేదా కంప్లీట్‌గా ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి. ఈ రిలేషన్‌లో మీరు చాలా బాధలు పడ్డారు. ఈ రిలేషన్ని ఇలా సగం సగం మీరు మేనేజ్ చేయలేకపోతున్నారు. ఈ రిలేషన్‌లో మీరు సగం సగం ఉండలేకపోతున్నారు. ఈ రిలేషన్‌లో చాలా పెయిన్ ఉంది మీకు ఈ రిలేషన్ని. అందుకే ఈ రిలేషన్ నుంచి పక్కకి వెళ్ళిపోవాలని చూస్తున్నారు. మీరు మీ గ్రోత్ చూసుకోవాలనుకుంటున్నారు. ఈ పక్కకి వెళ్ళిపోయి మీరు కొంచెమన్నా ప్రశాంతంగా ఉండాలి, కంట్రోల్‌గా ఉండాలి అని అనుకుంటున్నారు ఈ రిలేషన్ నుంచి. కానీ ఈ రిలేషన్‌లో మీకు ఏందంటే ఇష్టముంది, ఎమోషనల్‌గా అటాచ్‌మెంట్ ఉంది. టోటల్లీ చెప్పాలి అంటే ఇంకా ఈ పర్సను ఇస్తే ఒక ఛాన్స్ ఇస్తారండి. లేదా మూవ్ ఆన్ అయిపోవడానికి కూడా మీరు రెడీగా ఉన్నారు. ఇస్తే ఒక ఛాన్స్ అయితే ఈ పర్సన్‌కి ఇస్తారు. లేదా మూవ్ ఆన్ అవ్వడానికి కూడా రెడీగా ఉన్నారు. కానీ స్టిల్ ఎమోషనల్ అటాచ్‌మెంట్ ఉంది. మీకు ఇక్కడ విడిపోవడం కాదు, కలిసి ఉండడమే ఇంపార్టెంట్. కానీ కలిసి ఉండాలి. కానీ బాధపడుతూ ఉండడం మీకు ఇష్టం లేదు. ఇంకా మీరు బాధపడకుండా ఉండాలి అంటే ఈ పర్సన్ కొంచెమైనా మీకు అనుకూలంగా మారితే మీరు ఈ రిలేషన్ని యాక్సెప్ట్ చేస్తారు. ఫైన్. ఇంకా ఈ పర్సన్ మీకు అనుకూలంగా ఉండాలి. ఈ పర్సన్ మీకు అనుకూలంగా ఉంటేనే మీరు ఈ రిలేషన్‌లో ముందుకెళ్తారు. ఈ రిలేషన్ ఇప్పటికీ మీకు మీరు మీ హద్దుల్లో మీరు ఉండటానికి ట్రై చేస్తున్నారు. చాలా వరకు మీరు కూడా మీ హద్దుల్లో మీరు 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 ఉండడము, ఈ రిలేషన్ కోసం మీరు కూడా మూడో వ్యక్తుల చేత మాట్లాడించడమో, లేకపోతే కంటిన్యూ అవ్వడానికి మీరు కూడా ట్రై చేయడమో లాంటివి చేశారు. కానీ కొన్ని హద్దులు పెట్టుకుంటున్నారు. మీరు కూడా మీ ఆనందం కూడా ఇంపార్టెంటే అని అనుకుంటున్నారనమాట. ఫైనల్లీ ఈ రిలేషన్‌లో చాలా పెయిన్ చూసారు. ఈ రిలేషన్ మీకు కావాలి. కానీ పెయిన్ పడుతూ ఈ రిలేషన్‌లో ఉండకూడదు, మూవ్ ఆన్ అయిపోవాలి, బ్యాలెన్స్ బ్యాలెన్స్ ట్రై చేస్తున్నారు. ఎమోషన్ని కంట్రోల్ చేసుకోవడానికి బ్యాలెన్స్ ట్రై చేస్తున్నారు. కానీ ఎక్కువ శాతం మీకు కావాలనే ఉంది. కానీ మీ ఆలోచనలో మూవ్ ఆన్ అయిపోవడాలు, వద్దనుకోవటాలు అలాంటి ఎనర్జీ కూడా ఉంది. ఎందుకు అంటే ఈ రిలేషన్‌లో పెయిన్ అనుభవించలేక మీకు అలా అనిపిస్తుంది. ఇంకా ఈ ఈ రిలేషన్‌లో ఇంకా మీరేంటంటే కాంటాక్ట్ కోసం చూస్తున్నారు. అండ్ అవసరమైతే చేసే ఛాన్స్ కూడా ఉంది. కొంతమంది చేయాలనుకుంటున్నారు. కొంతమందేమో చూస్తున్నారండి. అలా అబ్జర్వ్ చేస్తున్నారు. ఈ పర్సన్ చేస్తారా లేదా? లేదా మీరే కనెక్ట్ అయ్యి సంథింగ్ మీరు ఈ రిలేషన్ గురించి మళ్ళీ రీథింక్ చేస్తున్నారు. మళ్ళీ సంథింగ్ ఏదో మాట్లాడి ఏదో ఈ రిలేషన్ కోసం డిసైడ్ అవ్వాలని అయితే ట్రై చేస్తున్నారు. ఈ రిలేషన్లో మీకు ఏదో ఒకటి డిసైడ్ అవ్వాలని ఉంది. ఈ రిలేషన్ కోసం మళ్ళీ మీరు థింక్ చేస్తున్నారు. ఇలాగే పెయిన్ పడుతూ అయితే నేను ఈ రిలేషన్లో ఉండలేను, ఉంటే కరెక్ట్గా ఉండాలి, మీరు తప్పు చేస్తే మీ పర్సన్ మళ్ళీ మీకు ఒక అవకాశం ఇవ్వాలి అని. ఓవరాల్గా మీరు చేయగలిగినంత చేశారు. ప్రస్తుతానికి వెయిట్ చేస్తున్నారు. ఉంటే ఉండడం లేదా బ్యాలెన్స్ చేసుకోవడం. ఓకే, ఉంటే మంచిగా ఉండడం లేదా బ్యాలెన్సింగ్గా ఉండడం. ఈ పర్సన్ లేదా మీరు మూవ్ ఆన్ అవ్వడమా లేదా కరెక్ట్గా ఉండడమా ఈ రిలేషన్లో. మీకు కావాల్సింది ఏంటంటే ఉంటే కరెక్ట్గా ఉండాలి, లేకపోతే లేదనే మైండ్ సెట్ ఉంది. అంటే బాధపడుతూ మీరు ఈ రిలేషన్లో ఉండలేకపోతున్నారు. ఏదో ఒక ఆన్సర్ అయితే మీకు కావాలి. చూద్దాం. మీరు కూడా ఏంటంటే చాలా పెయిన్ అనుభవించారండి, ఇంకా అనుభవించలేకపోతున్నారు అనమాట. మీరు కూడా మీ గురించి ఇంకా ఆలోచించుకోవడం స్టార్ట్ చేశారు. Very good. మీరు కూడా మీ సెల్ఫ్ లవ్ స్టార్ట్ చేస్తున్నారు. అంటే మీరు కూడా బాధపడి పడి ఏదో ఒకటి ఇక మీ గురించి ఆలోచించుకొని ఇక ఈ రిలేషన్లో పెయిన్ ఉంటే వద్దు, ఏదైనా కానీ వాళ్ళు క్షమిస్తారా ఓకే, మీరు తప్పు చేస్తే వాళ్ళు క్షమిస్తారా ఓకే, మీరు కూడా మీ హద్దుల్లో మీరు ఉంటున్నారు, మీరు చేయగలిగినంత మీరు చేశారు, మీరు తప్పు చేస్తే ఓకే, ఏదైతే అది అయిందని. బట్ ఈ రిలేషన్ కావాలని అనుకునే ఛాన్సే ఎక్కువ ఉంది. బట్ ఇంక ఏదైతే అది అయింది, బ్యాలెన్సింగ్గా ఉండాలి. బట్ రిలేషన్ని ఒకసారి రీథింక్ చేయాలి, మాట్లాడాలని అయితే మీకు ఉంది. అలాగే ఏదేమైనా కావాలనే ఛాన్సే ఎక్కువగా ఉంది. చూద్దాం. చూస్తున్నారు. ఏదైపోయినా పెయిన్ కూడా ఉంది కాబట్టి కొన్ని కొన్నిసార్లు మూవ్ ఆన్ అవ్వడానికి కూడా ట్రై చేస్తూ ఉన్నారు. బట్ ఎక్కువ శాతం కావాలని ఉంది. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రియూనియన్ అండ్ ఫ్యూచర్. ఎవరికి వాళ్ళు ప్రాబ్లమ్స్ పడటం వల్ల హద్దుల్లో ఉండడం చేస్తున్నారు. Judgement card. ఎంత హద్దుల్లో ఉంటే ఏంటండి, ఎంత ఒకరి నుంచి ఒకరు ఎంత తప్పించుకున్నా ఈ రిలేషన్ గురించి మళ్ళీ మీరు మాట్లాడుకుంటారు. వాళ్ళు మీరు కాలో మెసేజో వెళ్తుంది. సో మళ్ళీ మీరు మాట్లాడుకుంటారు. ఈ రిలేషన్ గురించి ఒకటి డిసైడ్ అవుతారు. మీకు మీ పర్సన్కి మధ్య మళ్ళీ కమ్యూనికేషన్ వస్తుంది. మీకు మీ పర్సన్కి మధ్య మళ్ళీ మాటలు జరుగుతాయి. అండ్ కాల్ ఆర్ మెసేజ్ మీరు వాళ్ళకి చేయడమో వాళ్ళు మీకు చేయడమో జరుగుతుంది. ఇద్దరి మధ్య మళ్ళీ బ్యాలెన్స్ వస్తుంది. సో రిలేషన్లో మళ్ళా కనెక్ట్ అవ్వడానికి కొన్ని మార్గాలు వస్తాయి. కాల్ ఆర్ మెసేజ్ అన్బ్లాక్లు జరగబోతాయి. సో మళ్ళీ మాట్లాడుకునే అవకాశాలు, మళ్ళీ కాల్ ఆర్ మెసేజ్ అన్బ్లాక్లు జరిగే అవకాశాలు రాబోతున్నాయి. సో క్లెయిమ్ చేసుకోండి అండ్ జాగ్రత్తగా మాట్లాడుకోండి అండ్ క్లారిటీగా మాట్లాడుకోండి. ఓకేనా? మీకైతే మళ్ళీ మాట్లాడుకునే ఛాన్సులు ఉన్నాయి. కాల్ ఆర్ మెసేజ్లు వచ్చే ఛాన్సులు ఉన్నాయి. అన్బ్లాక్లు జరిగే ఛాన్సులు ఉన్నాయి. సో ఖచ్చితంగా మాట్లాడుకునే ఛాన్సులు, డెసిషన్ తీసుకునే ఛాన్సులు, అంటే మళ్ళీ ఈ రిలేషన్ గురించి రీథింక్ చేయడం, మళ్ళీ మాట్లాడుకునే ఛాన్సులు ఉన్నాయి.
సిక్స్ ఆఫ్ స్వార్డ్కి క్లారిఫై. సో ఖచ్చితంగా మాట్లాడుకుంటారండి, మళ్ళీ ఛాన్సెస్ ఉన్నాయి. మీరు మీ రిలేషన్ గురించి మళ్ళీ రీథింక్ చేసుకుంటారు, మాట్లాడుకుంటారు. ఫ్యూచర్లో కాల్ ఆర్ మెసేజ్ అన్బ్లాక్ మాట్లాడుకోవడం ఛాన్స్ ఉంది. క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్ 444 పెట్టండి. మీ రిలేషన్లో మార్పులు వచ్చే ముందు ఎక్కువగా మీకు డ్రీమ్స్లోకి మీ పర్సన్ రావడం, ఏంజల్స్ నెంబర్స్ 222, 333, 444 ఇలా ఏంజల్స్ నెంబర్స్ కనిపించడం, బటర్ఫ్లైస్ కనిపించడం లాంటివి జరుగుతుంటే అబ్జర్వ్ చేయండి, ఓకేనా? అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, మన వీడియోస్ హెల్పింగ్గా ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియో నేను పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు టారో నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి, నేను మీకు టారో నేర్పిస్తాను. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అన్నా, కెరీర్ అయినా, ఫైనాన్షియల్ అయినా, రిలేషన్షిప్ అయినా, లవ్, మ్యారేజ్, అన్ని రిలేషన్స్కి సో మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.